జత యజమానిని సన్మానించవలసిందిగా మల్లపాటి పుల్లయ్య చౌదరి గారు, వారి మిత్ర బృందం మరియు పాశం శ్రీనివాసులు గారు ఆర్ఎస్ గాజులపల్లి మరియు పి హరిప్రసాద్ రెడ్డి గారు అప్పిపురం వారు జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారండి, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా వారి జత. డ్రాలో పదహైదవ నెంబర్. ఆరు పళ్ళ విభాగంలోనే మంచి కాంపిటీషన్ జత.
భాష్యం రాముడు జత యజమాని మీరు కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అమ్మా ఏం బంగారు.
బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారి కొడుకు.
ఓకేనా కదా? ఓకే.
రైట్. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహైదవ జతగా పోటీలో ఉన్నాయి. పదహారవ జత వారు బయలుదేరి రావాలా? ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
పదహారవ జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు, కచ్చుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దాసరి హేమలత గారు, కామారపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి.
భీమా గజిని.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాను ఆంజనేయ రెడ్డి గారు కంచిపాడు వారి జత బయలుదేరావాలి. పదిహేడు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భక్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలా? మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంతో సమానంగా ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. ఆహా, ఆహా. బయలుదేరాలా? నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అవి ఎంతుండే వరకు ఫెయిల్ అయితే పగిలి శబ్దం వచ్చేది, దెబ్బ తగిలేదు ఉండదు దాని కాడ.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఖమ్మాయి. దాసరి హేమలత గారు, కామారపల్లి వారి జత బయలుదేరాలి.
కొట్టడం లే, వచ్చి కొట్టడం లేలే, ఆ వచ్చి కొట్టడం లే,
పట్ట ఉంటుంది ఇప్పుడు.
భయపడతాడు, కొట్టడం లే. అది మటుకు నిజమే సార్. ఓనర్ కాబట్టి భయపడతాడు.
రక్తం రక్తం వస్తుంది, రక్తం వస్తుంది దానికి. బాడీకి సిల్లులు పడుతున్నాయి ఎర్రదానికి. అది ఆ సైడ్ అంతా. అయ్యా
అబ్బా నా కొట్ట కొట్టకు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అబ్బా.
అయ్యి
వడ్డెమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, దాసరి హేమలత గారు, కామారపల్లి వారి జత రావాలి. ఆ ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహారవ జత బయలుదేరి రావాలి. పదిహేడు రెడీగా ఉండాలా? సమయం మూడు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదో స్థానంలో, ఆ చివరికి వెళ్లి తిరిగి ముప్పై ఏడు అడుగులు లాగితే ఆ ఐదో స్థానంలో, ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఆరో స్థానంలో, ఆ చివరికి వెళ్లి తిరిగి ముప్పై ఏడు అడుగులు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు.
సమయము ఒక్క నిమిషం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఒక్కంగుళము లాగితే ఆరో స్థానంలో, ముప్పై ఏడు అడుగులు లాగితే ఐదో స్థానంలో, నూట యాభై ఎనిమిది అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయం పూర్తయింది.
కరేంగే.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. పదహారవ.